ఎంత బాగా డిషన్ తీసుకున్నారో చూసేవా నిజమే రాగవా నేను అసలు ఊహించడం లేదు మరి అదే ఆయన గొప్పతనం స్టిల్ బాబు స్టిల్ బాబు ఏంటి మేడం మేడం జస్ట్ వన్ మినిట్ ప్లీజ్ కంగారు పట్టకండి రామ్మ వాడు మీ కోసమే ఎదురు చూస్తున్నారు మేమంతం కూడా ఐ యామ్ చక్రదర్ రావ్ హర్ హస్బెండ్ షీ మై వైఫ్ రండి మంత్ర హేనం క్రియ హేనం భక్తి హేనం మహేశ్వరి యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే జై శ్రీడి సాయినాథ్ మహారాజ్ కీ జై ను కరవరిస్తున్న దేవత ఇదిగోరా ప్రత్యక్షమైంది మిమ్మల్ని చూడగానే సాక్షాత్తు షిరెడ్డి నుంచి సాయిబాబా ఇప్పుడే రైలు దిగి వచ్చినట్టుంది జై సారాం జైసారా మా వాడు నీకు ఇప్పుడు టూరిస్ట్ సీజన్ రాలేకపోతున్నాను ఫోన్ చేసి చెప్తే ఎంత దిగులు పడిపోయా అంటే అప్పుడు నాకు చికెన్ గుని వచ్చి అపస్మారకంలో ఏదోదో మాట్లాడేశాను మీరు కూర్చోండి మా ఇంట్లో ఉన్న ఆ నాలుగు రోజులు మాకు పుట్టపత్తులు ఉన్నట్టు అనిపించింది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు స్ట్రెడీ అమ్మో ఈ స్థలం ఏమో ఏంటో కానీ ఇక్కడ అడుగు పెట్టిన కాడి నుంచి అడుగు తీబుద్ది కావట్లేదు తిరిగి వెళ్ళబుద్ది కావట్లేదు ఏమిందు తిరిగి పంపించడానికి కాదు వాడు మిమ్మల్ని పిలిపించింది మరి స్థిరంగా ఇక్కడే ఉంచుకోవడానికి ముందు అబ్బాయిని గుడికి తీసుకెళ్లి అర్చన చేయించు అలాగే సార్ సార్ ఈవినింగ్ ఎడిషన్ కి మీరు సింధు గారు ఒక్క స్టిల్ ప్లీజ్ జాగ్రత్త బాబు గారు సింధు సార్ మీరు తర్వాత వాళ్ళిద్దరిని ఎక్స్క్లూజివ్ గా అలా కాదు అబ్బాయిని కూడా ఉండి థ్యాంక్ యూ సార్ చేతులు వేయండి ఓకే స్మైల్ నీ దగ్గర వాడు దారి ఖర్చులకి కానీ పదివేలు అప్పుడప్పుడు చిల్లర బండగా తీసుకున్నది మొత్తం యాభై వేలు బాబు ఇదిగో తీసుకో అబ్బే నేను ఆయన కప్పు ఇవ్వలేదండి రండి ఏమండి ఐదు వందల మీరు ఇచ్చింది అంత మొత్తం తీసుకున్నారండి ఇప్పుడు మన వద్దంటే ఆయన అవమానించినట్టు వెంటనే తీసుకుంటే ఆయన ముద్దు చెల్లించినట్టు ఆ రెండోదే నా ప్రిన్సిపల్ రా ఏడుకొండ మా వాళ్ళ పేర్లతో అర్చన చేయించాలి

తమ సెలవు వల్లే మా కాపురం బాగున్నది పాపకి తమ పేరే పెట్టుకున్నాం సింధు అవునమ్మా మా ఇంట్లో దీపం వెలిగించిన తల్లివి అందరికి ఎలుగు నెత్తున్నా ఏమిటి బాబు గారు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అందరూ వింతగా చూస్తున్నారు అవును అందరూ సింధు సింధు అని పిలుస్తున్నారు ఎవరో స్వర్గలోకం నుంచి దిగువచ్చిన మనుషులే చూస్తున్నారు నిజమే చక్రి మమ్మల్ని అందరినీ దుఃఖ సముద్రంలో ముంచేసి పైలవకాకి వెళ్ళిపోయిన సింధు పునర్జన్మెత్తి మళ్ళీ మా ఇంట్లో అడుగుబెట్టినట్టు అనిపిస్తోంది మా అందరి ముందు సజీవంగా తిరుగుతోందా అనిపిస్తోంది అర్థం కాలేదు కదూ రండి చెప్తాను చూడండి అందులో ఉన్నది ఎవరమ్మా అచ్చంగా నా పోలికే అవును అప్పుడు నువ్వు కాదు కానీ ఆనాడు రైల్వే స్టేషన్ లో మా శివానందం నేను చూసినప్పటి నుంచి అతనికి ఇంట్లో అడుగుబెట్టిన దగ్గర నుంచి మా అందరికి నువ్వు సింధువే సింధు వాడి స్వయాన మనవరాలు పసిపాపగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు కారు ప్రమాదంలో చనిపోయారు అప్పటి నుంచి వాడే తల్లి తండ్రి గురువు దైవం ఎన్ని సద్గుణాలు ఆడపిల్లలో ఉండాలో ఆ సింధులో చూసుకున్నాడు కేవలం ఇంటికే పరిమితం కాకుండా ఆట పాట చదువు స్పోర్ట్స్ అన్నిటిలోనూ ప్రవీణురాలు చేశారు అయ్యా ఇవాళ తిథి నౌమి నక్షత్రం రోహిణి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు వర్జం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు యమగండ కాలం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు యమగండం తొమ్మిది గంటల నుంచి పదిహేను ముప్పై వరకు ఏ బీరాజు విరాజు ఏమిటో అరుగురు ఉన్నట్టుండి నీకు ఏమైంది సింధు వాళ్ళు రేస్ స్టార్ట్ అయిందా కరెక్ట్ గా నైన్ థర్టీకి ఫ్లాగ్ ఇప్పారు టీవీలో లైవ్ వస్తుంది నాన్ సెన్స్ టీవీలు గీవీలు బంద్ చేయి ముందు ఆ స్పాన్సర్ వాడి పేరేంటి అశోక్ జైన్ వాడికి ఫోన్ చేసి రేస్ ఆపే మనం ఏమిటా ఏమైంది సగం ఎలా ఆపుతారు ఆపి తీరాలి యమగండంలో ఎలా మొదలు పెడతారు అసలు వాళ్ళకి ఏమైనా బుద్ధిందా యునో సింధు మై గ్రాండ్ డాటర్ పార్టిసిపేటింగ్ ఇన్ రేస్ ఏం జరగడానికి వీల్లేదు జరిగిందో ఐ విల్ కిల్ యూ నీకు పిచ్చి బుద్ధుతోంది నువ్వు మాట్లాడుకుంటూ కూర్చో ఏమీ కాదు బాబగర్ బాబగర్ అమ్మాయి ఎవరు థర్డ్ పొజిషనలో ఉన్నారు తెలుచే ఆపరేషన్ ఉంది రేయ్ ఫోన్ చేసి రే సాపించమంటావా థర్డ్ పొజిషనలో ఉంటే ఆపించస్తారా ఫుల్ ఇడియట్ ఫాస్కిల్ స్టూపిడ్ అమ్మాయి సెకండ్ వచ్చేసారు ఫస్ట్ చెప్పు లేకపోతే

పేద విద్యార్థిని దానం చేయండి అయ్యా అమ్మా విద్యాదానం చేయండి అమ్మా పేద విద్యార్థిని అయ్యా పేద విద్యార్థిని దానం చేయండి అయ్యా పేద విద్యార్థిని మీకు తోచిన సహాయం చేయండి అయ్యా అయ్యా ఏమిటి ఆరు నూరైనా పై చదువులు చదివి ఏ ఐఏఎస్ ఆవేశంలో అంటున్నాను అనుకున్నాను కానీ ఇలా పడతాననుకోలేదు వాడు మొండిపట్టు ఎవరిని సాధించాలని కాదు సరస్వతి కటాక్షం ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం తోడుండాలని వాడు చేస్తున్న తపస్సు పై చదువులకు ఇలా డబ్బు పోగు చేసుకుంటున్నావా ఆనంద్ మీకు తోచిన సహాయం చేయండి నిరుపేద రాశావాడుపును పుట్టిన పాపానికి వాడు అనుభవిస్తున్న మానసిక వేదన మీరు డబ్బుల్లో నిరుపేద కావచ్చు విద్యలో మీరు చాలా ధనవంతులు నిజమేనమ్మా కడుపు నిండా చదువుంది గంపడి సంతానం కూడా ఉంది కానీ వెళ్ళి తినడానికి ఇంత తింటే పెట్టమా పై చదువులకే పంపించమా ఇప్పటివరకు అన్నిట్లోనూ ఫస్ట్ ర్యాంక్ డాక్టర్ రామానుజం గోల్డ్ మెడల్ కూడా వచ్చింది ఒక్కటే ఒక్క అవయోగం ఈ అర్చకురు కురప్పుడు పుట్టడం మీరు దేవుడి మనిషి అందుకే ఈ మనిషులకి ఈర్ష్య అనంతని నేను చదివిస్తాను ఇక్కడే కాదు అమెరికా కూడా పంపిస్తాను ఐ మేక్ యూ గ్రేట్ ఆఫీసర్ సరేనా ఓకే ఈ దేవాలయం మీద అనుకున్నానే కానీ ఇక్కడ దేవత మీరు అనుకోలేదమ్మా చిరంజీవ థ్యాంక్ యూ మరి నా అర్చన ఓం రాజాది రాజాయ ప్రసయ్య సాగినే नमो वयं वै श्रवणाय कुर्महे समेकामां कामा, कामा, कामकामाय श्रो ददातु कुमेराय वैश्रवणाय महाराजाय नमः ॐ राजाधिराजाय प्रसयसाध्ये नमो वयं वैश्रवणाय कुर्महे समेकामान् कामकामाय मह्यम् రామేశ్వరు వైష్ణవ దాతు కుబేరాయ రాయ వైష్ణవాయ మహారాజాయ నమః ఓ ఈ కాలేజ్ లో బయాలజీ బాగా చెట్టారట అవనే ఏంటమ్మా జూనియర్స్ సీనియర్స్ కి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకోవాలని తెలియదా రండి గురుగారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుందరు అదేమిటి ట్యాగింగ్ అంటే ఇదేనా తర్వాత చెప్తాను ఆ వెధవ ఎస్పీ కొడుకు వాడు ఎంతకైనా తెగిస్తాడు రెండమ్మ గారికి నమస్కారం చేసుకుంటా రండి నమస్తే శీఘ్రమే శోభన ప్రాప్తి రస్తు ఇందులో ఒక చీటి తీయమ్మ లారదత్త ఇందులో ఏముందో అది చేయాలన్నమాట అది షరత్ ఇందులో ఏముందో ఒకసారి గట్టిగా చదవరా

నా మాట వినరా వెళ్ళిపోదా తర్వాత చూసుకుందాం రాస్య నారాయణ యాంటీ ర్యాగింగ్ రెవల్యూషనరీ ఆర్గనైజేషన్ ఆఫ్ ఉమెన్ డబ్ల్యూ ఇది ఒక స్త్రీల ఉద్యమం ఏ మిషన్ వారు ఎంచుకున్న చిహ్నం ఎారు బాణు ఇది ఎవ్వరినీ హతమార్చడానికి కాదు వక్రించిన పాశ్చాత్య నాగరికతపు మగతమిద్దరి నుంచి యువతరాన్ని గుచ్చి లేపటానికి మన సంస్కృతి ఏమిటో తెలియపరచడానికి మహర్షులను మహాత్ములను శాస్త్రవేత్తలను సంఘ సంస్కర్తలను అందించిన భాండారాలు మన విద్యాలయాలు అలాంటిది ర్యాగింగ్ వికృత కేళిలో ప్రేమోన్మాదుల రాక్షస క్రీడలతో రక్తశక్తమైపోతున్నాయి మన విద్యాలయాలు ఆ ఆవేదనతో జరుగుతున్న సంఘటనలపై అవగాహన కల్పించి యువతను వారిని కన్నవారిని జాగృతం చేయటమే ఈనాటి దృశ్య రూపకం యొక్క ప్రధాన లక్ష్యం ఓరిమి చాలమ్మా ఓ భూమాత భరించవద్దమ్మా ఇక పాపాత్ములమోత